హాయ్ అండి, welcome to my channel. KFC స్టైల్లో చికెన్ నగ్గెట్స్ని చికెన్ వాడకుండా మన వెజిటేరియన్స్ కోసం ఇలా చేసి చూడండి. చాలా టేస్టీగా డెలీషియస్గా ఉండడమే కాకుండా ఇంట్లోనే హెల్తీగా కూడా చేయొచ్చు. దీనికోసం ఒక పావు కేజీ బంగాళాదుంపలని క్యూబ్స్గా కట్ చేసి ఉడికించుకోండి. ఈ బంగాళాదుంపలు ఉడికేలోపు ఒక 100 గ్రాముల మీల్ మేకర్ని వేడి నీటిలో వేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత ఈ మీల్ మేకర్లోని వాటర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న మీల్ మేకర్ పొడిలో ఉడికించుకున్న బంగాళాదుంపలని మెత్తగా స్మాష్ చేసి యాడ్ చేసుకోండి. ఇందులో మీ రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా కారాన్ని, 1 టీ స్పూన్ దాకా గరం మసాలాని, 1 టీ స్పూన్ దాకా మిరియాల పొడిని వేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, మరొక టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోవాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాక వీటిని వాటర్ యాడ్ చేయకుండా చపాతీ పిండిలా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా ముక్కలు పల్పు అనేది లేకుండా బాగా మెత్తగా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని చేత్తో చిన్న చిన్న బాల్స్లా రోల్ చేసుకుని ప్రెస్ చేస్తే మనకి ఇలా నగ్గెట్ షేప్ అనేది వస్తుంది. ఇలా పిండి మొత్తాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా నగ్గెట్స్లా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న ఈ నగ్గెట్స్ని వేయించుకోవడానికి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ నగ్గెట్స్ని కార్న్ఫ్లెక్స్లో డిప్ చేసి ఆయిల్లో వేసుకోండి. కార్న్ఫ్లెక్స్ బదులు మీరు బ్రెడ్ పౌడర్ని కూడా వాడచ్చు, కానీ ఇంత క్రిస్పీనెస్ అయితే రాదు. ఇలా నగ్గెట్స్ అన్నీ వేసాక మంటని medium to high flame adjust చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఈ నగ్గెట్స్ అనేవి వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వింగ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా డెలీషియస్గా ఉండే నగ్గెట్స్ అనేవి రెడీ. వీటిని సాస్తో కానీ మైనీస్తో కానీ నంచుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, పైకి క్రిస్పీగా లోపల సాఫ్టీగా ఎంతో టేస్టీగా ఉండే వెజ్ నగ్గెట్స్ అనేవి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంట్లో చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for the watching.